అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం వరకు. బాగుగా పాలన చేయు పెద్దలను
బాగుగా పాలన చేయు పెద్దలను
విశేషముగా వాక్యమందును
విశేషంగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడువారిని
ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు
రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను.
పాత్రులనుగా ఎంచవలెను. ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి
ఇందుకు నూర్చెడి ఎద్దుమూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది.
చిక్కము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది. మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు.
మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు.
ఇద్దరు ముగ్గురు సాక్షులుంటేనే గాని
ఇద్దరు ముగ్గురు సాక్షులుంటేనే గాని పెద్ద మీద
పెద్ద మీద దోషారోపణ అంగీకరింపకుము.
దోషారోపణ అంగీకరింపకుము.
ఇతరులు భయపడు నిమిత్తము
ఇతరులు భయపడు నిమిత్తము
పాపము చేయువారిని
పాపము చేయువారిని
అందరి ఎదుట గద్దింపుము.
అందరి ఎదుట గద్దింపుము.
విరోధ బుద్ధితోనైనను
విరోధ బుద్ధితోనైనను పక్షపాతంతోనైనను ఏమీ చేయక
పక్షపాతముతోనైనను ఏమీయు చేయక నేను చెప్పిన ఈ సంగతులను గైకొనవలెనని
నేను చెప్పిన ఈ సంగతులను గైకొనవలెనని దేవుని ఎదుటను క్రీస్తు యేసు ఎదుటను
దేవుని ఎదుటను క్రీస్తు యేసు ఎదుటను ఏర్పరచబడిన దేవదూతల ఎదుటను
ఏర్పరచబడిన దేవదూతల ఎదుటను నీకు ఆనబెట్టుచున్నాను.
నీకు ఆనబెట్టుచున్నాను. త్వరపడి ఎవని మీదనైనను
త్వరపడి ఎవని మీదనైనను
హస్త నిక్షేపణము చేయకుము.
హస్త నిక్షేపము చేయకుము.
పరుల పాపములలో
పరుల పాపములలో
పాలివాడవై ఉండకుము.
పాలివాడవై ఉండకుము.
నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూచుకొనుము.
నీవు పవిత్రుడిగా ఉన్నట్లు చూసుకొనుము.